చూడండి, కంకపేట శౌకత్ గారు, నాకు శౌకత్ గారు అంటేనే
बरसात बरसात नॉर्मल फुला छड़े सका है, बरसात नहीं है देखो फुला छड़े सका है।
చూడండి,
చూడండి, చిత్తూరు నుంచి టీం వచ్చున్నారు. అలాగే మన డైనమిక్ లీడర్
రాజకీయ బాధితులుగా, రాజకీయ జెండాలు మోసే కూలీలుగా తయారు చేసుకొని అందరినీ డిమాండ్ చేస్తున్నారు. మాకు తెలుగుదేశం పార్టీ కొంతమంది, వైసీపీ పార్టీ కొంతమంది, కాంగ్రెస్ పార్టీ కొంతమంది, బీఎస్పీ పార్టీ కొంతమంది, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది, ఈ విధంగా పార్టీలు మా ముస్లిం కమ్యూనిటీస్ అందరినీ పంచుకున్నాయి. అవన్నీ వదిలేసి ఈసారి మాత్రం ఖచ్చితంగా మాకు రాజకీయ రిజర్వేషన్ తీరాల్సిందే.
మన డాన్ మన సయ్యద్ ఖలీల్ గారు, మీరు చేసే తపన, మీరు పడేటువంటి యాత్ర సక్సెస్ అవ్వాలని, సక్సెస్ అవుతుందని. చూడండి ఎంత బాగుందో ఇటువంటి యాత్ర
అలాగే మా రిజర్వేషన్లు మహిళలకైతే ఏమి, పురుషులకైతే ఏమి, అన్ని రంగాల్లో, అన్ని రాజకీయ పార్టీల్లో మా స్థానాన్ని మాకు కల్పించాలని
చేయలేదు. భవిష్యత్తు పాదయాత్ర చేస్తున్నాము అంటే ఇది ఆరంభం మాత్రమే. అంతం మనం మనకి ఆధ్వర్యంలో 17 ఎమ్మెల్యేలు సీట్లు తెచ్చుకున్నంత వరకు యాత్ర ఆరంభం మాత్రమే.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. యువత ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడానికి ముందుకొచ్చారు. మా భవిష్యత్తు కోసం ముస్లిం ఐక్యవేదిక మొట్టమొదటిసారిగా దేశంలోనే ఒక చరిత్ర సృష్టించబోతుంది. కావున దేశంలో ఉండే ప్రతి ఒక్క ముస్లిం సోదరులు మన రాజకీయ రిజర్వేషన్ల కోసం ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు పులివెందులలో మొట్టమొదటిసారి పులివెందుల నియోజకవర్గంలో పాదయాత్ర స్టార్ట్ చేశాము. ఘన విజయాన్ని అందిస్తుందని అనుకోలేదు. ప్రతిసారి ముస్లిమ్స్ మోసం చేస్తున్నారు. ప్రతిసారి ముస్లింలు జెండా కూలీలుగా మిగిలిపోతున్నారు. కానీ ఈసారి ముస్లింలు జెండా కూలీలు కాదు, జెండాలు మోసే వాళ్ళు కాకుండా జెండాలను
సాధించుకుందాం రాజకీయ రిజర్వేషన్లను, సాధించుకుందాం, సాధించుకుందాం.
సాధించుకుందాం, సాధించుకుందాం. ఇక్కడ ఒక చిన్న వాయిస్ ఇస్తే బాగుంటుంది.
समझो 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 समझो।
మాట్లాడండి దయచేసి. దయచేసి పోలీసు వారు సహకరించండి. ఎదర జంక్షన్ ఉందంట, అక్కడ పెడదామంటున్నారు. దయచేసి వింటారు. ఖలీల్ భాయ్, ఖలీల్ భాయ్, ఖలీల్ భాయ్, జేఎన్టీయూ కాలేజ్ దగ్గర అంటే పెడదాం. జేఎన్టీయూ కాలేజ్ దగ్గర పెడితే ఇంకా చాలా ఉంటుంది. ఇక్కడ ఎవరు ఈ సెంటర్ కాదు, అక్కడ బాగుంటుంది అంటున్నారు.
భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అదేవిధంగా మన ముస్లిం సహోదరులకి అన్ని కులాలకు అన్ని సంఘాలు ఉన్నాయి. అయితే మా ముస్లింలలో సంఘం అనేది లేదు. ఇప్పుడిప్పుడే మేము కూడా ముస్లింలు చైతన్యం కలిగి ఒక సంఘంగా ఏర్పడి ఈరోజు మాకు కూడా మా పిల్లలు కూడా రాజకీయంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, ఉద్యోగపరంగా అయితేనేమి రిజర్వేషన్లు కావాలి అని చెప్పేసి మనమందరము ఏకతాటిగా వచ్చి ముస్లిం సహోదరులందరూ అడుగుతున్నారు. రాజ్యాంగంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వాళ్ళు పిలిచి వాళ్ళు ఇది చేసేది కాకుండా మాకు రిజర్వేషన్లు ఉంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మాదిరిగా ఎక్కడైనా కానీ ఇద్దరికి అక్కడ ముస్లిము ఇక్కడ ముస్లిం ఉంటారు. ఎవరొకరు గెలిచినా కానీ ముస్లింలే ఉంటారు. కాబట్టి మా ముస్లింలు ఏదైనా మా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి నిర్భయంగా మా ప్రాబ్లంలు చెప్పుకొని మేము సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన పిల్లలు కూడా ఈరోజు ఎక్కడ చూసినా కానీ చదువు సరిగ్గా లేకుండా, ఎందుకంటే చాలా మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి మా ముస్లింలో. ఇంకా మాట్లాడితే ఇంకా కింద స్థాయి సంసారాలు కూడా ఉన్నాయి. అయితే మన పిల్లలకు చదివించుకోవడానికి ప్రత్యేకంగా మాకు విద్యా అవకాశాలు కావాలి, రిజర్వేషన్ కావాలి. అదేవిధంగా మన పిల్లలు చదివిన వాళ్ళకు ఉద్యోగ రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే ఒక ఇంటికి ఒక పిల్లవాడు కానీ ఒక పాప కానీ చదివితే ఆ ఇల్లు కొంచెము బాగుపడుతుంది. కాబట్టి ఈ భారతదేశంలో మనకు హక్కు ఉంది. కాబట్టి మేము రాజ్యాంగ పరంగా ఈ రోజు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆ ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాము. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆ ప్రభుత్వము పెద్ద మనసుతో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా ముస్లింలకు గౌరవించి ఎక్కడ అరొకర సీట్లు ఇవ్వడం కాకుండా రిజర్వేషన్లు ఉంటే మనం కూడా రిజర్వేషన్ పరంగా ఈ రోజు అసెంబ్లీలో అయితేనేమి, చట్టసభల్లో, పార్లమెంట్లో అయితేనేమి, చిన్న చిన్న సర్పంచ్లు అయితేనేమి ఎక్కడికక్కడ మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేదంటే ఈ రోజు మీరేమో మాకు రెండు కళ్ళు అని చెప్పేసి చూస్తున్నారు ముస్లింలకు. అయితే మీరొక్కరు చూడడం కాదు, ఎక్కడా మాకు గౌరవించడం లేదు ముస్లింలకు, ఎక్కడా మేము గౌరవించడం లేదు. మా ఆత్మ అభిమానం కోసం మమ్మల్ని రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి గట్టిగా కోరుతున్నాం. ప్రభుత్వం వారు దయచేసి దీన్ని మన్నించి మనకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
జై భారత్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తం నుంచి సింహాద్రిపురం వరకు ఈ యొక్క రాజకీయ రిజర్వేషన్ల కలయిక జరిగింది. ఈ పాదయాత్ర దాదాపుగా విజయవంతమైంది. వర్షాన్ని లెక్క చేయకుండా అన్ని ముస్లిం ప్రజా సంఘాలు ఏకతాటిపై వచ్చి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు, ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నారు. మరి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక్కటే కోరుకుంటున్నాము, మేము మాకు చాక్లెట్లు పప్పు బెల్లాలొద్దు, మాకు మా హక్కులు కావాలి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, నా సామాజిక వర్గం పాలకులుగా కావాలి అన్నారు. మేం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించేవారు, మా సామాజిక వర్గం కూడా పాలకులుగా కావాలి అని చెప్పేసి మా హక్కులతో నిలదీస్తున్నాం మేము. ఎందుకంటే జస్టిస్ రాజేంద్ర సచార్ కమిషన్ నివేదిక, జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ నివేదిక కేంద్ర ప్రభుత్వాలకు దాదాపు 15 సంవత్సరాల క్రితమే ఈ యొక్క చట్టం చేయాలని చెప్పేసి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను తుంగలో తొక్కారు ప్రభుత్వాలు. మేము అన్ని ప్రభుత్వాలతో నిలదీస్తున్నాం, మాకు మా హక్కులు కావాలి. విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో మాకు రిజర్వేషన్లు కావాలి. మాకు రిజర్వేషన్లు అందితే మేము పార్లమెంట్ లో 81 మంది ముస్లింలు పార్లమెంటుకు వెళ్ళగలుగుతాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో దాదాపు 30 నుంచి 40 మంది ఎమ్మెల్యేలు మేము వెళ్ళగలం మాకు రిజర్వేషన్లు అందించగలిగితే. కాబట్టి మేము ఖచ్చితంగా మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క విజ్ఞప్తిని పరిశీలనలోకి తీసుకొని పార్లమెంటులో చట్టం చేసి మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. విద్యా, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో మాకు రిజర్వేషన్లు కల్పించాలి.
बात करेंगे JNTU बात करेंगे। हाँ, अच्छा।